Good morning all. ఈరోజు మనము తాగే వాటర్లో మినరల్ వాటర్ అని తాగుతున్నాం. ప్రతిరోజు ఫిల్టర్ అయ్యేటివి ప్యూరిఫైడ్ వాటర్ అని మనకి ప్రతి వీధిలోనూ ఆటోలో వస్తున్నాయి. మనం కూడా వెళ్ళి మినరల్ వాటర్ అని తాగుతున్నాం. కానీ ఇంతకు ముందు పూర్వము ప్రజలందరూ కూడా ఏరు నదిలో పారే నీళ్ళు అలా తాగుతుండ్రి, బావిలో నీళ్లు తాగుతుండ్రి, బోర్ నీళ్లు తాగుతుండ్రి. కానీ అప్పుడు లేని మోకాళ్ళ నొప్పులు ఎప్పుడైతే మనం మినరల్ వాటర్ అనే బాగా శుద్ధిగా ఉంటాయని తాగుతున్నామో అవే మన బాడీకి చాలా ఎఫెక్ట్ చేస్తున్నాయి. అది ఏ విధంగా మనకి ఎఫెక్ట్ చేస్తాయా అనేది మనం ఇప్పుడు ఒక డెమో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వాటరు మనకి ట్యాప్ లో వచ్చిన వాటర్ అన్నమాట. ట్యాప్ వాటర్ ఇవి మనం ఒక గ్లాస్ లో ఇవి ట్యాప్ వాటర్, ఇవి మినరల్ వాటర్ ప్లస్ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఆర్ఓ వాటర్ ఫిట్ చేసుకుంటారు. ఆర్ఓ వాటర్ అనేది కూడా మనం ఖచ్చితంగా అవి ప్యూర్ వాటర్ అని కూడా చెప్పట్లేదు. దాంట్లో కూడా మినరల్స్ అన్ని కూడా మనకి ఆ వేస్ట్ వాటర్ లో మినరల్స్ అన్ని వెళ్ళిపోతుంటాయి. అది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇవి మనకి ఆర్ఓ వాటర్, ఇవి ట్యాప్ వాటర్, ఇవి మనకి ఆర్ఓ వాటర్. ఇప్పుడు ఇది మామూలుగా మనము బల్బ్ టెస్టింగ్ 110 అనేది చెక్ చేస్తుంటాం. ఇలా లైట్ పడుతుంది. ఇప్పుడు ఇవి మనకి ఆర్ఓ వాటర్, ఇవి mineral water, bore water, sorry bore water. చూడండి, మినరల్ వాటర్ లో మనము టెస్టింగ్ చేస్తున్నాం. లైట్ ఏమాత్రం రాలేదు. నెక్స్ట్ ఇవి మనకి దొరికే ట్యాప్ వాటర్. చూడండి, లైట్ వచ్చింది. అంటే అర్థం ఏమి అంటే ఈ వాటర్ లో జీవం ఉంది. మనం తాగే ట్యాప్ వాటర్ లో జీవం ఉంది, మినరల్ వాటర్ లో జీవం అనేది లేదు. అందుకోసమని ఇలా మనకి ప్రూఫ్ గా తెలుస్తుంది. ఇంకా మనకి మినరల్ వాటర్ లో పురుగు అనేది రాదు, నీళ్ళ శుద్ధిగా ఉంటుంది. మనకు మామూలుగా ట్యాప్ వాటర్ లో కూడా పురుగు ఎక్కువగా వస్తూ ఉంటుంది. మన కుళాయి నీళ్ళు మనం ఫిల్టర్ చేసుకున్నా ఏం చేసుకున్నా గుడ్డ క్లాత్ లో వడగట్టి పెట్టుకున్నా కానీ దీంట్లో పురుగు అనేది వస్తుంది. ఎందుకంటే దీంట్లో మినరల్స్ ఉన్నాయి కాబట్టి. దీంట్లో ఏమి మినరల్స్ లేవు కాబట్టి దీంట్లో ఏ జీవము బతకదు. అందుకో ఎగ్జాంపుల్ గా మనము ఈ మినరల్ వాటర్ అలవాటు పడిపోయినాం.
అందుకోసమని మనం ఈ నీళ్ళే తాగాలని డిసైడ్ అయిపోయినాం, ఈ నీళ్లు వాడట్లేదు. అందుకోసమని ఈ నీళ్ళే మనం వాడాలని అంటే మన కంపెనీలో keva_kaipo industries లో KAMD అని ఒక డ్రాప్స్ ఉంది, కేవా ఏన్షియంట్ మినరల్ డ్రాప్స్. అంటే దీంట్లో 84 రకాల మినరల్స్ ఉంటాయి. కాల్షియం, జింక్, పొటాషియం, సోడియం ఇలా అన్ని కలిపి 84 రకాల మినరల్స్ ఉంటాయి. ఇది మన బాడీలోకి తీసుకోవడం వల్ల ఏమి అనేది ఇప్పుడు మనం చూస్తాం. ఇప్పుడు ఇది మినరల్ వాటర్, దీంట్లో ఏమాత్రం జీవం లేదు. అలాంటి నీటిలో మనం జీవం తేవాల. చూడండి ఇప్పుడు ఇది ఇంకా మనం ఎన్ని డ్రాప్స్ వేస్తే ఈ లైట్ అంత బ్రైట్ అవుతుంది, అంటే అంత పవర్. మనం బాడీలోకి ఇది ఎంత తీసుకుంటే మన బాడీకి అంత ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. ప్రతి ఒక్క పెయిన్ కి, నొప్పికి, మోకాలు నొప్పి అయినా, నడుము నొప్పి అయినా అన్నిటికీ కూడా మినరల్ లోపం ఉంటుంది అనమాట. అందుకోసమని ఇది మనం ప్రతిరోజు ఒక డైలీ ఒక మార్నింగ్ ఈవినింగ్ ఒక 5-5 చుక్కలు తీసుకోగలిగితే మన బాడీ ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది. ఒక మూట మనం ఎత్తలేం మామూలుగా అయితే. ఇది మనం తీసుకొని ఇది మనం కడుపులోకి తీసుకుంటే ఆ స్టోన్ అయినా కానీ మూటనైనా ఈజీగా ఎత్తి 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 పడేయచ్చు అనమాట. అలాంటి మనకి ఇన్స్టెంట్ పవర్ ఇస్తుంది. దీన్ని స్పోర్ట్స్ మెన్స్ కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు. వాళ్ళు రన్నింగ్ రేస్ లో పోయేటప్పుడు వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ ఉండాలనే ఉద్దేశంతో కూడా మనం ఆ విధంగా చేయొచ్చు. ఒక బీపీ పేషెంట్ కి మాత్రం ఇవ్వకోకుండా ఎటువంటి పేషెంట్ కైనా కానీ ఇవ్వచ్చు. ఎందుకంటే దీంట్లో మినరల్స్ అంటే ఒక సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనం బీపీ పేషెంట్ ప్రిఫర్ చేయట్లేదు. మిగతా అన్నిటికీ కూడా ప్రతి పెయిన్ కి, మోకాలు నొప్పి అయినా, నడుము నొప్పి అయినా, ఎటువంటి నొప్పికైనా కానీ ఇవ్వచ్చు. Okay, thank you.